jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. పన్నెండు నెలల్లో కార్తీక మాసానికి అతి ప్రాధాన్యత, ఆధ్యాత్మికత, సూక్ష్మంలో మోక్షము అన్నటువంటిది ఉంది. ఇది ఖచ్చితం అన్నటువంటిది చాలామందికి తెలిసినటువంటిదే. ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళకి సూక్ష్మంలో మోక్షం కలుగుతుంది ధర్మబద్ధంగా నడుచుకుంటే అనేటటువంటి విధంగా. అయితే ఇవన్నీ కూడా వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి వివరించారు. ఈరోజు ఎనిమిదవ అధ్యాయము శ్రీహరినామస్మరణ, దానిలో ఎంత ఫలితాన్ని మనం పొందొచ్చు తెలిసి కానీ తెలియక కానీ స్మరిస్తే ఈ కలియుగంలో అన్నటువంటిది తెలుసుకుంటే జనక మహారాజు గారు అంటారు, మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నీ కూడా శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మము బహు సూక్ష్మము, పుణ్యము కూడా సులభంగా కలుగుతుందని, అది నదీ స్నానము, దీపారాధన, అట్లాగే ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన అనేక ఫలితాలు కలుగుతాయి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షం లభిస్తుంటే మరి వేదాలు పఠించినటువంటిది, ఆ వేదాలలో చెప్పినటువంటి విధంగా యజ్ఞాలు, యాగాలు యాగాలు క్రతువులు, అశ్వమేధ యాగాలు చేసినా కానీ పాపాలు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్తున్నారు. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షము వస్తుంది అని చెప్తున్నారు. మరి అట్లాగే వర్ణ సంకరం చేసినటువంటి వాళ్ళు, జాతి కుల మత భేదాలు లేకుండా అతి నీచంగా సంచరించేటటువంటి వాళ్ళు, రౌరవాది నరక హేతువులను అనుభవించినట్టు అనుభవించాలు మహాపాపములు, అట్లాంటి మహాపాపములు చేయవారు కూడా తేలికగా ఈ కార్తీక మాసాన్ని ఆచరిస్తే వారు మోక్షాన్ని పొందుతారని మీ వంటి వారు చెప్తున్నారు. మరి వజ్రపు కొండను గోటితో పెకలించినట్లు ఆ పాపరాశి ధ్వంసం అయిపోతుందని అంటున్నారు కదా, కాబట్టి దీనిలో ఏమిటా మర్మము నాకు తెలియచేయండి అని జనక మహారాజు గారు వశిష్ఠుల వారిని అడిగితే, రాజా అంటూ నవ్వుతూ, నీవు వేసినటువంటి ప్రశ్న చాలా ఉత్తమమైనటువంటిది. నేను వేదాలు చదివాను, అందులో రహస్యాలను కూడా నాకు తెలిసినటువంటి విషయము, వానిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే సాత్విక, రాజస, తామస ధర్మములు, మూడు ధర్మాలు ఉంటాయి. వాటిని సాత్వికము ధర్మం అంటే దేశం, కాలము, పాత్రము మూడును కూడా సమకూడి ఒక పుణ్యమైనటువంటి ఫలితము ఇచ్చేటటువంటి సమయంలో ఫలితాన్ని ఆశించకుండా పరమేశ్వర అర్పితము కావిస్తే, పరమేశ్వరుని ప్రీత్యార్థి కోసం మనం పూజిస్తే, జపిస్తే, స్మరిస్తే మనం చేసేటటువంటి మనోవాక్కాయ కర్మలు మనస్సు నుంచి కానీ లేకపోతే వాక్కు నుంచి కానీ ఈ కర్మలు చేసేటటువంటిది ఏమైనా ఉంటే తొలగిపోతాయి, సూక్ష్మంలో మోక్షం దొరుకుతుంది. ఆ ధర్మము ఎంతయో ఆధిక్యతను కలగజేస్తుంది. ఈ సాత్విక ధర్మము సమస్త పాపములను కూడా నాశనం చేస్తుంది, పవిత్రులను కూడా చేస్తుంది, దేవలోకం భూలోక సుఖములు కూడా చేకూరుస్తుంది. ఉదాహరణకు తామ్రపది తామ్రపర్ణి నది సముద్రమున కలి ఆ తోవలో సముద్రంలో కలిసేటటువంటి ఆ సందర్భం ఆ తోవనందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్ష బిందువు పడి దగదగ మెరిసిపోయి ముత్యమగుతుంది కదా. ఆ విధంగానే సాత్విక ధర్మం ఆచరించి గంగా, యమున, కృష్ణ, గోదావరి ఇట్లాగా పుణ్యనదులలో పుష్కరాలు సమయంలో స్నానమాచరించి ఆ పుణ్యకాలమందు దేవాలయమందు కానీ వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైనటువంటి బ్రాహ్మణునకు ఎంత స్వల్పదానం చేసిన అట్లాగా ధర్మబద్ధంగా బ్రతికినటువంటి కుటుంబీకుడైనటువంటి బ్రాహ్మణుడికి కొంచెం దానం చేసిన అమితమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ నదీ తీరమందు ఉన్నటువంటి దేవాలయంలో జపతపాదులు చేస్తే విశేష ఫలితాన్ని పొందుతారు, పాపరాశి ధ్వంసం అయిపోతుంది అని చెప్తారు. ఇంకా రాజసం అంటే ఫలాపేక్ష కలిగి, అంటే శాస్త్రాలలో చెప్పబడినటువంటి వాటిని విడిచి చేసినటువంటి ధర్మం. ఆ ధర్మము పునర్జన్మకు మరలా తిరిగి వస్తుంది, మరలా సుఖదుఖాలు అనుభవించేటటువంటి విధంగా ఉంటుంది రాజస ధర్మము. ఇక తామస ధర్మం అంటే చెప్పనక్కర్లేదు, మరి దేశం అక్కర్లేదు, ప్రాంతం అక్కర్లేదు, సమయం అక్కర్లేదు, ఆడి ఇష్టం వచ్చినట్లు అట్లాంటి విధంగా ప్రవర్తిస్తారు, అతి నీచంగా ప్రవర్తిస్తారు, చేయకూడనటువంటి పనులు కూడా చేస్తారు. అది తామస ధర్మము. వాళ్ళు ఇంకా నరకకూపంలోనికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. ఈ విధంగా దేశపాత్రలు సమకూడిన తెలిసి కానీ తెలియక కానీ ఏ స్వల్ప ధర్మం చేసినా కానీ గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్ని కణముతో భస్మమైనట్లు శ్రీమన్నారాయణుని నామాన్ని తెలిసి కానీ తెలియక కానీ స్మరిస్తే సకల పాపాలు కూడా హరించుకుపోతాయి. దానికి ఒక ఇతిహాసాన్ని చెప్తాను వినవయ్యా అంటారు వశిష్ఠుల వారు జనక మహారాజు. పూర్వకాలము కన్యాకుబ్జము నగరమున నాలుగు వేదములు చదివినటువంటి ఒక విప్రుడు ఉన్నాడు. అతని పేరు సత్యవ్రతుడు. ఆ పేరుకు తగ్గట్టుగానే గుణాలు గుణరాశి కలిగినటువంటి వాడు. తనకు తగినటువంటి భార్య గుణరాశి అయినటువంటి హేమావతి అనేటటువంటి భార్య ఉంది. ఆ దంపతులకు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని కూడా పేరు కడించారు వాళ్ళు. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు పుట్టాడు. ఆ బాలుని అతి గారాబంగా వాళ్ళు పెంచుతున్నారు. అజామీలుడని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదినము అలాగే పెరుగుతూ ఉన్నాడు. అతి గారాబం వలన పెద్దల మాట ధిక్కరించడం, నిర్లక్ష్యం చేయటం, ఆ దుష్ట సహవాసాలు చేయటం, ఈ విధంగా ఆ చెడు ప్రవర్తన కలిగినటువంటి వాడు విధంగా అయిపోయాడు. విద్యను అభ్యసించక, బ్రాహ్మణ ధర్మాలను పాటించక ఈ ఉన్నాడు. కొంతకాలం యవ్వనం రా వచ్చింది. కామాంధుడే మంచి చెడులు మర్చిపోయాడు. యజ్ఞోపవేతం వాడు ఎందుకు బ్రాహ్మణ పుట్టుకు పుట్టాడు, అది చేస్తున్నాను అవన్నీ కూడా జ్ఞానం లేకుండా మద్యం సేవిస్తూ ఒక ఎరుకుల జాతి స్త్రీని చెరబట్టాడు. నిరంతరము ఆమెతోనే కామక్రీడలు చేస్తూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులను విస్మరించి ఆమె ఇంటనే భోజనం చేస్తూ అతి గారాభంగా ఎట్లు పరిణమించింది, అతి గారాభం అన్నటువంటిది ఏ విధంగా జరిగిందో చూస్తున్నావా అని చెప్తారు. అలాగే తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియక తెలియపరచకుండా చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలతో ఉంచాలి తల్లిదండ్రులు, ఇది వారి బాధ్యత. కాబట్టి అజామీలుడు కులభ్రష్టుడైపోయాడు. ఆ విధంగా లేనందువలన వాని బంధువులు అతనిని విడిచిపెట్టారు. అందుకు అజామీలుడు రెచ్చిపోయి ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాక కిరాతక వృత్తిలో కూడా జీవిస్తున్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు కూడా అడవిలో వేటకు వెళ్ళారు. ఫలా ఫలాలను కోస్తుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయపోతుంటే కొమ్మ విరిగి కింద పడి చనిపోయింది. అజామీలుడు ఆ స్త్రీ పైన పడి ఆ తరువాత ఆ కింద పడి చనిపోయింది కదా, ఆ కింద పడినటువంటి దాని ఆమె మీద పడి దహనం చేసేసాడు అడవుల్లో ఏడ్చుకుంటూ. ఆ ఎరుకుల దానికి అంతకుముందు ఒక కుమార్తె ఉంది. కొంతకాలమునకు ఆ బాలిక కూడా యుక్త వయసు రాగానే కామాంధుడే కదా వీడు, కన్ను మిన్ను గానక అజామీలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు సలిపాడు. వారికి ఇద్దరు కుమారులు కూడా కలిగారు. ఇద్దరు పురిటిలోనే చనిపోయారు. మరలా ఇంకా తరువాత ఆమె గర్భవతి అయ్యి ఒక కుమారుని కనింది. ఆ కుమారుని కని ఆ కుమారుడికి నారాయణ అని పేరు పెట్టారు. ఎందుకంటే లేక లేక పుట్టినందుకు అని ఒక్క క్షణమైనా తనని విడవక ఆ బిడ్డడిని ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా వారి వెంటే ఉంచుకుంటూ నారాయణ నారాయణ అని ప్రేమతో పిలుస్తున్నారు. నారాయణ అని స్మరిస్తే వారి పాపాలు పోతాయి అనేటటువంటి విషయం వారికి తెలియదు. అయినప్పటికీ కూడా నారాయణ బిడ్డ మీద అభిమానంతో చెప్పడం. ఆ తర్వాత అజామీలునకు శరీర పటుత్వం పోయింది. కొంతకాలానికి తగ్గి రోగగ్రస్తుడు అయిపోయాడు. మంచాన పట్టాడు. చావుకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకరముల భయంకర ఆకారాలతో ఈ పాశాలు పట్టుకుని ఆయుధాలు పట్టుకుని యమభటులు ప్రత్యక్షమయ్యారు. అక్కడికి ప్రత్యక్షమై వారిని చూసి అజామీలుడు భయం చెందాడు. కుమారునిపై ఉన్నటువంటి వాత్సల్యము ప్రేమ వల్ల నారాయణ నారాయణ ఆ ప్రాణములు విడువలేక కుమారుని పిలుసుకు పిలుద్దామనే ఉద్దేశంతో నారాయణ నారాయణ అని ప్రాణములు విడిచాడు. అజామీలుని నోట నారాయణ నారాయణ అనేటటువంటి మాట విన్నాడు. అనుచునే ప్రాణములు విడిచాడు. కాబట్టి అజామీలుని నోట నారాయణను శబ్దము వినబడగానే యమభటులు గడగడ వణకసాగారు. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖ చక్ర గదా పుష్పాలు ధరించినటువంటి శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో వచ్చారు. అక్కడికి వచ్చి, యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకుపోతాము, అందుకు వచ్చాము అని చెప్తే అజామీలుని విమానం ఎక్కించి తీసుకొని పోతుంటే యమదూతలు అంటారు, అయ్యా వీడు అజామీలుని వీడు మీరెవరు అసలు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇక్కడికి వచ్చాము, మరి మమ్మల్ని తీసుకుపోనివ్వండి, అతి నీచమైనటువంటి పనులు చేశాడు అని చెప్తుంటారు ఈ యమదూతలు. చెప్పినా కానీ వానిని మాకు వదులుడని కోరుతారు విష్ణుదూతలు. విష్ణుదూతలు వదలండి అని కోరి ఈ విధంగా భగవానుని నామాన్ని స్మరిస్తే తెలిసి కానీ తెలియక కానీ వారి పాపాలు హరించబడతాయి అని భగవానుడు ఆ అనుగ్రహాన్ని ఇస్తాడు. అదే సూక్ష్మంలో మోక్షముగా ఉంటుంది అని జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు ఎనిమిదవ అధ్యాయము శ్రీహరినామ స్మరణ ఫలితం ఎలా ఉంటుందన్నది చెప్పారు. jai srimannarayana. నమస్తే.